సార్, ఈ మధ్య కాలంలో ఏందంటే యూత్ బాగా అట్రాక్ట్ అయ్యే షో 'బిగ్ బాస్'. అంటే ఆహ్, 'బిగ్ బాస్' రియాలిటీ షో అని చెప్పేసి.
పొరపాటు పొరపాటు చాలా తప్పుడు సంకేతం ఇస్తారు, తప్పుడు సందేశం. యూత్ ఎవరు అట్రాక్ట్ అవ్వట్లేదు, యూత్ ఎవరు అట్రాక్ట్ అవ్వట్లేదు, ఫ్యామిలీస్ ఎవరు అట్రాక్ట్ అవ్వట్లేదు.
హ్మ్.
అదొక దరిద్రపు ప్రోగ్రామ్, అది ఒక బూత్ ప్రోగ్రామ్, అది ఒక చండాలమైన, హీనమైన, హేయమైన, అసహ్యమైన, జిగుత్సాకరమైన ప్రోగ్రామ్ అది.
హ్మ్.
దాన్ని ఎవడు ఏదో ఆస్వాదించట్లేదు. వాళ్ళు డబ్బుల కోసం దిగజారిపోయి ఆ ప్రోగ్రాములు చేస్తున్నారు.
హ్మ్.
అందుకనే బాగా బిగినింగ్లో, ఓపెనింగ్లో ఒక పద్ధతిలో వచ్చింది అది.
అవును.
అది ఫారెన్లో ప్రోగ్రామ్, అది చాలా చక్కటి మనుషుల యొక్క సైకాలజీని బయట పెట్టడానికి వచ్చినప్పుడు బిగినింగ్లో చాలా మొదటి రెండు ప్రోగ్రాంలు బాగా వచ్చింది.
హ్మ్.
జూనియర్ ఎన్టీఆర్ చేసినప్పుడు బాగుంది. ఆ తర్వాత దిగజారిపోయింది. అందుకని ఎవరు సెలవు, ఎవరు పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు ఎవరు ఆ పార్టీ ప్రోగ్రాం పాల్గొనట్లా.
అవును.
అక్కడికి వచ్చి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుందాం అనే లో గ్రేడు గ్యాంగ్ తప్పితే, లో గ్రేడు ఏమాత్రం విలువల జీవితం గడుపుతున్న వాళ్ళు కాకుండా ఏ వచ్చి పేరు సంపాదించుకుని నాలుగు రూపాయలకు వస్తాయని చెప్పి వచ్చి బాపత్ తప్పితే అదే అక్కడ అదొక చండాలమైన ప్రోగ్రాము, జిగుత్సాకరం, అసలు బ్యాన్ చేయాల్సిన ప్రోగ్రామ్ అది.
హ్మ్. హ్మ్.
కాకపోతే టెక్నికల్గా చట్ట ప్రకారం అవకాశం లేదు కనుక తప్పితే దాన్ని అసలు ఆ ప్రోగ్రామ్ గురించి మాట్లాడటమే అసహ్యం. అదే దరిద్రపు, చెప్తే అసహ్యమైన, జిగుత్సాకరమైన కాండ్రి ఉమ్మించ ఉమ్ముయాల్సిన ప్రోగ్రాం. దాని గురించి ఎందుకమ్మా?
అయితే ఇక్కడ ఇంకోటేందంటే ఫస్ట్ సీజన్ నుంచి ఇప్పుడు నైన్త్ సీజన్ దాకా వచ్చారు. అయితే ఫస్ట్ సీజన్ మా ఆల్సో నేను కూడా చూడాలనిపించే ఒక ప్రోగ్రామ్. ఎందుకంటే కొత్తగా 'బిగ్ బాస్' అనేదొచ్చింది. పైగా మన తెలంగాణ వాళ్ళని గూడా అక్కడ కొంతమందిని తీసుకోవడం జరిగింది. మధుప్రియ గాని, నెక్స్ట్ కత్తి కార్తిక గాని, సంపూర్ణేష్ బాబు గాని, అప్పుడు ఫస్ట్ శివబాలాజీ గారు విన్ అయిన సందర్భం మనం జూసాం. ఆ తర్వాత కొంతమందికేంటంటే మంచిగా అనిపించింది. కానీ ఇప్పుడు ఏంటంటే దాంట్లో ఒక మీరన్నట్టు ఒక జిగుచ్ఛమైన ప్రోగ్రామ్, ఒక ప్రేమ వ్యవహారాలు నడపడము, ఇంకోటి దాని ఫేమ్ కావడం కోసం ఎన్నెన్నో చేసుకోవడం. అందులో భాగంగా ఇప్పుడు ఇంకోటేందంటే సామాన్య మానవులను గూడా అందులోకి తీసుకోవడం జరిగింది. అంటే సామాన్య వ్యక్తులను గూడా ఒక సెలబ్రిటీ గాకుండా న
ఇప్పుడే కదమ్మా, నువ్వు ఫాలో అవ్వలేదేమో, ఇవాళే కదమ్మా, గతంలో కూడా కామన్ మ్యాన్ అని చెప్పి తీసుకుంటా జరిగినాయి. అది ఒక జనాలు మా మా జనాలు ఇచ్చేయటానికి కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ అని.
పల్లవి ప్రశాంత్‌ను.
ఎవడు కామన్ మ్యాను?
హ్మ్.
గతంలో వచ్చారు కామన్ మ్యాన్, ఏమైంది? అల్లరి అల్లరి ఉన్న పేరుకి కామన్ మ్యాన్ అని చెప్పటము అదొక మీడియాలో వాళ్ళు ప్రపోజ్ చేసుకుంటారు తప్పితే ఇది కేవలం పేరు, ఊరు, అడ్రస్సు తెచ్చుకుంట కోసం వస్తున్నారు దాంట్లోకి. వాడు ఎవడో అడ్రస్ ఉండదు, ఎవడో పేరు, వాళ్ళు నలుగురులో పక్కింటోడు కూడా తెలియనోడు వీళ్ళ బిగ్ బాస్లోకి వచ్చేసి కాంట్రవర్సీ చేసుకుని, కాంట్రవర్సీ ద్వారా బిగ్ బాస్లోకి ఎంటర్ అవటానికి కూడా ఏంటి, సోషల్ మీడియాలో కాంట్రవర్సీ చేసుకుంటాం, ఏదో ఒక వాడిని అల్లరి చేసుకుంటాం, తద్వారా వాడి పేరును పాప అప్లోడ్ చేసుకుంటాం.
హ్మ్.
వీళ్ళకి కూడా బిగ్ బాస్ ఆర్గనైజర్స్ కూడా అలా చెత్త గ్యాంగ్ కావాలి. ఆ ప్రోగ్రామ్ ఏంటి, ఒక సంబంధం లేని వాళ్ళు ఒక ఒక వంద రోజులు ఒకే చోట గడిపితే వాళ్ళ ఒరిజినల్ మనస్తత్వం ఏంటి బయటపడుతుంది. ఒరిజినల్ మనుషులు రెండు రకాల మనుషులు ఎప్పుడు రెండు ఉంటాయి, లోపల ఒకటి బయట ఒకటి. ఈ లోపల ఒకటి బయట ఒకటి తోటి కాలం గడిపేస్తూ ఉంటారు. కానీ అసలు వాళ్ళ మనస్తత్వం ఏంటి అని బయట పెట్టాలంటే కోసం ఈ ప్రోగ్రాం. అదే గోగినేని ఎంత పోయినప్పుడు అతని ఓ పెద్ద మేధావిలాగా మాట్లాడతాడు, దీంట్లో పాల్గొనగానే అతని డొల్లతనం, అతని కుళ్ళు బుద్ధి బయటపడిపోయింది. ఇట్లా అది బిగినింగ్లో కొంచెం వాళ్ళ ఒరిజినాలిటీ బయటపడేట్టు జరిగింది. ఇక దాంతో సెలబ్రిటీస్ ఎవరు కూడా కొంచెం పేరు ప్రఖ్యాతులు వదిలే బాబు మన పరువు పోద్ది అక్కడికి వెళ్తే మన ఒరిజినల్ వంద రోజులు మనం అసలు రూపం బయటపడిపోతుంది, ఎవరు రావట్లే.
అవును. <chuckles>
కనుక ఈ చిల్లర గ్యాంగ్ వస్తున్నారు. ఈ గ్యాంగు ఏదో ఏదో అల్లరి చేయటం, దాని ద్వారా పేరు తెచ్చుకోవటం, ఇక్కడ ఈ పిచ్చ పిచ్చ కామెడీ మనకు కనపడేదే ఇలా ఉంటే ఇంకా కనపడని ఎన్ని లోపల ఉన్నా తెలియదు కదా. ఫ్యామిలీస్ చూడటం మానేశారు గతంలో. అప్పుడు ఆ టైంలో ఫ్యామిలీస్ కూర్చొని చూసేవారు.
అవును. హ్మ్.
ఇప్పుడు అసలు ఫ్యామిలీసు దాన్ని చూడటం మానేశారు. ఈ బూతులు ఎంజాయ్ చేసేవాళ్ళు ఈ సోషల్ మీడియాలో కూడా అంతే కదా, బూతులు ఎంజాయ్ చేస్తే వ్యూవర్షిప్ ఎక్కువ ఉంటుంది కదా, వ్యూస్ ఎక్కువ ఉంటాయి, లైక్లు ఎక్కువ ఉంటాయి కదా. ఆ బూతులు ఎంజాయ్ చేసే బాబా తప్పితే యూత్ గీత దానికి క్రెడిట్ ఇచ్చేయకండి. యూత్లో రాంగ్ యూత్ చూస్తుంది, బూతులు ఎంజాయ్ చేసే రాంగ్ యూత్ తప్పితే యూత్ అనే మొత్తాన్ని యువత మొత్తం అన్ని దాని పేరు మీద యువత మొత్తాన్ని యువత ఏమీ దాన్ని అలా ఎగబడి చూడట్లేదు. దాంట్లో చెడిపోయిన యువత చూస్తుంది.
Okay. Thank you so much sir.